జరిగిన చర్య చాలా దారుణమైన చర్య, అందరికీ గూస్ బంప్స్ వచ్చే చర్య అది. అసలు టెర్రరిస్ట్ టెర్రరిస్ట్ అటాక్స్ చాలా వరకు జరిగాయి కాశ్మీర్ వ్యాలీలో, కానీ టూరిస్ట్ మీద జరగడం అనేది చాలా దారుణం. మిలిటరీ క్యాంప్స్ మీదనో లేకపోతే అక్కడ సివిలియన్స్ మీదనో జరిగాయి, కానీ టూరిస్ట్ మీద ఎప్పుడు జరగలేదు. సో ఈ ఈ సి- ఈ యాక్చువల్లీ ఈ టెర్రరిస్ట్ అటాక్ చాలా సిగ్నిఫికెంట్గా ఉంది. ఎందుకంటే సార్ చెప్పినట్టు జేడీ వ్యాన్స్ విజిట్ కానీ టూ థౌజండ్లో కూడా ఇలాంటి చర్య జరిగింది. బిల్ క్లింటన్ ఇండియా వచ్చినప్పుడు సేమ్ ఇలాంటి చర్య జరిగింది. ఒకసారి వాజ్పేయి గారు ట్రైన్ ర్యాలీ చేసే ముందు కూడా ఇలాంటి చర్య. So they want some disturbance. మనం ఎకనామికల్గా స్టేబుల్ అవ్వకూడదు. అండ్ కాశ్మీర్లో ఇప్పుడిప్పుడే సిచ్యువేషన్ అనేది కుదుట పడుతుంది. టూరిస్ట్ అనేది చాలా మంది పెరిగిపోయారు. అక్కడ టూరిస్ట్ పెరిగితే అక్కడ లోకల్ లోకల్ పబ్లిక్కి ఉపాధి ఉంటుంది. సో వాళ్ళు టెర్రరిస్ట్ టెర్రరిజం వైపు అట్రాక్ట్ అవ్వరు. వాళ్ళకి కావాల్సింది అదే, అక్కడ టూరిజం పెరగకూడదు, అక్కడ డిస్టర్బెన్స్ అవ్వాలి, అక్కడ పిల్లలందరూ టూరిజం వైపు అట్రా టెర్రరిజం వైపు అట్రాక్ట్ అవ్వాలనేది వాళ్ళ main main intention. So I M A Khammam doctor తరఫున మేమందరం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. అండ్ మృతుల కుటుంబాలకి మేమందరం అండగా ఉంటామనే చిన్న మెసేజ్ తెలియజేయడానికే ఈ rally. And we are all like అన్ని మతాల వారం ఆ, ఐక్యంగా ఉండాలి. సో ఖమ్మం ఐఎంఏలో కూడా ఉన్న అన్ని మతాల వారు, అన్ని religions, we are all together always. So ఎలాంటి పొరపచ్చలు లేకుండా ప్రజలందరూ కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను.